Parade విశ్రమ్. అటువైపు నిలబడండి అన్న. సౌదన్ పరేడ్ విశ్రమ్. పరేడ్ సౌదన్ పరేడ్ కదం తోల్ शुरू कर. एक दो एक, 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 एक दो एक. सामने से देख चल. एक दो एक, एक दो एक, एक दो एक. పరేడ్ మాట్లాడదు. పరేడ్ విశ్రమ్. పరేడ్ कदम तोल शुरू कर. एक दो एक, एक दो एक, एक दो एक, एक दो एक. परेड सामने से देख चल. నడవాలా. एक दो एक, एक दो एक, एक दो एक. परेड परेड कदम तोल शुरू कर. ముందు పోదు. एक दो एक, एक दो एक, एक दो एक, एक दो एक, एक दो एक.
సిపిఎం త్రీ టౌన్ ఎనిమిదవ మహాసభలు ప్రారంభం సందర్భంగా కార్మిక వర్గం పన్నెండు పదమూడు నిన్న ఈరోజు ఎర్ర జెండా సిఐటియు అండదండలతో మా కూలీ రేట్లు పెంచుకొని ఎటువంటి ప్రమాదం జరిగినా ఎటువంటి కష్టం వచ్చినా ఎర్ర జెండా కంటికి రెప్పలా మమ్మల్ని కాపాడుతున్న ఆ జెండా మహాసభల్ని జయప్రదం చేయడం కోసం ఈరోజు నిన్న ఎంత పని ఒత్తిడున్నా ఈ కవాతు కార్యక్రమానికి విచ్చేసిన కార్మిక వర్గానికి పార్టీ త్రీ టౌన్ కమిటీ నుంచి ఎర్రెర్రని విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నిన్న ఈరోజు ఈ కవాతు నేర్చుకొని రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకల్లా గ్రెయిన్ మార్కెట్ ముందు మన ఆఫీసు ఉన్నది. మన ఆఫీస్కి మీరందరూ రెడ్ రెడ్ టీ షర్ట్లు కాకి పాయింట్లు వేసుకొని అక్కడి నుంచి జరిగే ప్రజా ప్రదర్శనని జయప్రదం చేయాలని ఆ ప్రదర్శనలో మన మహాప్రస్థాన రథసారథి, ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ గారైన కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు, అలాగే గౌరవనీయులు పెద్దలు మన ప్రియతమ నాయకులు పార్టీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ నున్నా నాగేశ్వరరావు గారు, అలాగే పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు మన ప్రియతమ నాయకులు కామ్రేడ్ ఎర్రా శ్రీకాంత్ గారు, అలాగే పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మన ప్రియతమ నాయకులు కామ్రేడ్ why Vikram గారు, కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు, వెంకటేశ్వరరావు గారు, అలాగే మన party three town committee incharge comrade Erra Srinivasarao గారు, ఈ త్రీ టౌన్లో ఉన్న అన్ని డివిజన్ల నుంచి పద్నాలుగు డివిజన్ల నుంచి పార్టీ సభ్యులు, అలాగే మిర్చి తొడిమలు గేడింగ్ చేసే మహిళలు, ఎఫ్సిఐ సిటీ కిరాణం గాంధీ చౌక్ మొత్తం కార్మిక వర్గం రేపు వేలాదిగా కదం తొక్కుతూ ఈ ప్రజా సంఘాల భవనం నుంచి వర్తక సంఘ భవనం దాకా ఈ ప్రదర్శన ఉంటుంది. ఈ ప్రజా ప్రదర్శనలో మన వంతు కర్తవ్యంగా మనం అందరం పాల్గొని ప్రారంభ ఉపన్యాస బహిరంగ సభ కామ్రేడ్ తమ్మినేని గారు, నున్నా గారు, కామ్రేడ్ శ్రీకాంత్ గారు ప్రారంభ ఉపన్యాసం జరుగుతుంది. ఆ ప్రారంభ ఉపన్యాసం జరిగిన తర్వాత మనం మన విధుల్లోకి హాజరు కావాలని రేపు పది గంటల నుంచి పన్నెండు గంటల దాకా మనం విధులకి హాజరు కావట్లేదని కూడా మనం తెలియజేయటం జరిగింది. కావని కాబట్టి మీరంతా కూడా మీరంతా కూడా ఈ మహాసభల్ని జయప్రదం చేయటంలో ఇప్పటికే మన యూనియన్ మేస్తులు, మన యూనియన్ ప్రెసిడెంట్ గారు, మన యూనియన్ కోల్డ్ స్టోరేజీ మిర్చి మేస్తులు, అలాగే తొక్కుడు ముఠా మేస్తులు, అలాగే కోల్డ్ స్టోరేజ్ అమాలీలు, అలాగే మిర్చి ఎగుమతి అమాలీలు, మీరందరూ కూడా శక్తి వంచన లేకుండా మీరు గతంలో ఆల్ ఇండియా మహాసభల సందర్భంగా కానీ, అలాగే పార్టీ రాష్ట్ర మహాసభల సందర్భంగా కానీ మీరు అనేక సందర్భాల్లో కవాతులు చేసి ఇక్కడ నుంచి హైదరాబాద్ దాకా సిఐటియు కార్మిక వర్గ కవాతుని అద్భుతంగా హైదరాబాద్ నగరంలో చూపించిన చరిత్ర మీకున్నది. కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.